ఆంధ్రప్రదేశ్లో పొత్తుల పర్వం బట్టబయలైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరి అసలు గుట్టేంటో బయటపడింది. దీంతో పవన్పై ఇప్పుడు ఏకంగా జోగయ్య సంచలన లేఖను విడుదల చేశారు. పవన్, అసలు నీకు బుద్ధుందా? కేవలం సీఎంగా చంద్రబాబును చూడాలని, జగన్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా దించాలనే తప్ప నీకు వేరే ఆశలు, ఆకాంక్షలు ఏదైనా ఉన్నాయా అంటూ ఆయన లేఖలో కడిగి పరేశారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల రాజకీయం పూర్తిగా మారింది. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా ఎన్నికల బరిలోకి దిగాలని నిర్ణయించుకున్న సంగతి మనకు తెలిసిందే. వాళ్ళిద్దరు కలిసి సీట్ల పంపకం పైన రెండు పార్టీల అధ్యక్షులు ఒక నిర్ణయానికి ఎట్టకేలకు వచ్చారు. జనసేనకు 25 నుంచి 27 సీట్ల వరకే కేటాయించేలా చంద్రబాబు ప్రతిపాదించినట్లుగా తెలుస్తుంది. దీనిపై మాజీ ఎంపీ హరిరామ జోగయ్య గారు చాలా తీవ్రంగా మండిపడ్డారు. చంద్రబాబును ముఖ్యమంత్రి చేయటం కోసం, జగన్ను దించాలనుకోవడం కోసం మాత్రమే పవన్ పనిచేస్తున్నాడు అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో టీడీపీ జనసేన మధ్య సీట్లు షేరింగ్ కీలక అంశంగా మారింది. జనసేన పవన్ 35 సీట్లు కోరగా ఈ మేరకు జాబితాల్లో సహా చర్చల్లో ప్రతిపాదించారని సమాచారం. కానీ బాబుగారు ఏకంగా 25 నుంచి 27 సీట్లు మాత్రమే ఈ అంగీకారం వచ్చిందట. ఇప్పుడు జనసేనకు 40 సీట్లు తగ్గితే ఓట్లు బదిలీపైన ప్రభావం పడుతుందనే చర్చ అంతర్గతంగా జనసేన వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఇదే సీట్ల అంశం పైన చేగొండి హరిరామ జోగయ్య గారు జనసేన పవన్ను బహిరంగ లేఖ ద్వారా కడిగి పారేశారు. అందులో కీలక అంశాలను ప్రస్తావించారు ఆయన. జగన్ను దించాలంటే చంద్రబాబును సీఎం చేయటం కోసమా అంటూ జోగయ్య పవన్ను నేరుగా ప్రశ్నించారు. చంద్రబాబుకు అధికారం కోసం కాపులు పవన్ వెంట నడవటం లేదని ఆయన పేర్కొన్నారు. దమాపా ప్రకారం జనసేనకు 40 నుంచి 60 సీట్లు ఇవ్వాలని, అప్పుడే ఓట్లు బదిలీ జరిగేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇక్కడ అడ్డంగా పవన్ కళ్యాణ్ ఎవరి కోసం, ఎందుకోసం నిలబడుతున్నారో క్లియర్గా ఈ విషయాలన్నీ చూస్తుంటే అర్థమైపోతుంది. కేవలం చంద్రబాబును సీఎం చేయాలి, తగిన విధంగా చంద్రబాబు నుంచి ప్యాకేజ్ అందుకోవాలి అన్న ఏకైక లక్ష్యంతోనే పవన్ అడుగులు వేస్తున్నారు అని క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇంతకన్నా ఉదాహరణ, ఇంతకన్నా ఎగ్జాంపుల్స్ మరి ఎన్ని చెప్పుకోవాలి? పవన్ మొదటి నుంచి ఇవే ధోరణి. చంద్రబాబు అరెస్ట్ అయి జైల్లో ఉంటే ఈయన వెళ్ళి పొత్తు ప్రకటిస్తాడు. చివరకు ఇప్పుడు పొత్తుల్లో అసలు ఎన్ని సీట్లు ఏంటి అనే క్లారిటీ లేకుండా పొత్తు ప్రకటించాడు. పోను ప్రకటించావు, కనీసం జనసేన క్యాడర్కి సంబంధించిన వ్యక్తులకు ఎవరికైనా ఒక్కసారైనా ఇన్ఫామ్ చేసి చర్చించిన తర్వాత పొత్తు ప్రకటన చేశావా? సొంత నిర్ణయాలు రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడ పనిచేయవు, కాస్తో కూస్తో జాగ్రత్తలు ఉంటాయి. ఇవేవీ తెలుసుకోకుండా తెలియకుండా అడుగులు వేసే పవన్కు ఇప్పుడు అనేక మంది ప్రశ్నలు వర్షం కురిపిస్తున్నారు. జోగయ్య గారు కూడా అదే లేఖ రూపంలో ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక్కడ ఆయన ఒక కొన్ని ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు.
చంద్రబాబు నాయుడును గద్దెనెక్కించడానికి ముందుగా కాపులు అయితే సిద్ధంగా లేరని ఆయన లేఖలో క్లియర్గా పేర్కొన్నారు. చంద్రబాబును గెలిపించడం కోసం పవన్ వెంట కాపులు నడవడం లేదన్నది మరో పాయింట్. సీట్లు సాధించలేని వాడివి రేపు రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా కాపాడతావు? అసలు నీకు ఏదైనా అవగాహన ఉందా? ఏదైనా స్పష్టత ఉందా? ఏదైనా ఆచరించే గుణముందా అంటే వీటికి ఏ దానికి లేదు అనే సమాధానం తప్ప మరొకటి కనిపించడం లేదు. ఏదైనా చంద్రబాబుకు ప్యాకేజీకి వంగి ఏదైనా చేస్తానంటే ప్రజలు నిన్ను వంగబెట్టి తంతారు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. రాబోయేది కూడా అదే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.